మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. సర్వే జన సుఖినో భవంతు. ఈ యొక్క డిసెంబర్ నెల రాశి ఫలితాలను ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా పరిశీలన చేసి చూద్దాం. ఈ యొక్క డిసెంబర్ నెలలో ప్రస్తుతం మనం చూసేటటువంటి రాశి వచ్చేసరికి ధనురాశి. ధనురాశి గురించి మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను ఈ యొక్క వీడియోలో చూస్తున్నాం. వీళ్ళ యొక్క ధనబలం కానీ, ఉద్యోగ బలం కానీ, వైవాహిక జీవితం కానీ, వ్యాపార సమస్యలు కానీ, ఇలా పలు రకాలైనటువంటి విషయాలను మనం పరిశీలన చేసి చూద్దాం. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిందంతా ఆర్థికంగా వీళ్ళు కొన్ని రుణ బాధల చేత భయంకరంగా బాధపడేటటువంటి ఒక అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అది వీళ్ళు వేరే వాళ్ళకి రుణం ఇచ్చైనా, లేకపోతే వేరే వారి దగ్గర నుంచి వీరు రుణం తీసుకొనైనా కానీ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంది. ఆ యొక్క ఇబ్బందుల చేత మనశ్శాంతి అనేది పూర్తిగా కోల్పోతూ ఉంటారు. వీళ్ళ సంతానం గురించి తెలియజేయాలంటే సంతానంపై కొంచెం కోపంతో వ్యవహరించుదురు. వాళ్ళ పట్ల అనుకోకుండానే కాస్త ఆగ్రహం అనేది మీ ఒంట్లో వచ్చి కాస్త కోపంతో కొన్ని విషయాలని డీల్ చేసేటట్టుగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళ వైవాహిక జీవితం గురించి మాట్లాడాలంటే, అంటే వీళ్ళ వివాహం జరిగినటువంటి ఒక జీవితం గురించి మాట్లాడాలంటే వీళ్ళు కొన్ని కొన్ని సమస్యల బారిన పడేటట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ప్రశాంతంగా బ్రతికినా కానీ ఇప్పుడు నూతనంగా కొన్ని అనుకూలమైనటువంటి ఒక అపవాదులు మీ ఇద్దరి మధ్య వచ్చి, అనువాదాలు మీ ఇద్దరి మధ్య వచ్చి, కొన్ని డిబేట్లు జరిగి ఇద్దరి మధ్య డిస్కషన్లు అనేవి, ఆర్గ్యుమెంట్లు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. మాటా మాట యొక్క సంచారణ అనేది కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఒకరి మీద ఒకరికి ప్రేమ వ్యవహారం అనేది కూడా తగ్గుకుంటూ వస్తుంది. అయితే ఈ యొక్క ధనురాశి వాళ్ళు ప్రేమ నూతనంగా ఎవరైతే వాళ్ళు వివాహం కాకుండా ప్రేమించుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో కూడా కొన్ని బలమైనటువంటి సమస్యలు కనిపించే విధానంగా, ఆల్మోస్ట్ వేరైపోవాలన్నటువంటి ఆలోచనలు కనిపించే విధానంగా కూడా తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ ధనురాశి వాళ్ళ వ్యాపారం గురించి మాట్లాడాలంటే వ్యాపారాలలో వ్యాపారవేత్తలు నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ఆలోచనలు వచ్చినా కానీ ఆ యొక్క ఆలోచనలు అనేవి ముందుకు పోవడానికి ఏది కూడా సహాయం చేయదు. సపోర్ట్ అనేది, బ్యాక్ సపోర్ట్ అనేది ఉండదు. కొన్ని ఉద్యోగ ఫలితాల గురించి మాట్లాడాలంటే కొన్ని కొన్ని ఉద్యోగ అవకాశాలు అనేవి మెరుగుపడుతూ ఉంటాయి. వీళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్లు రావడము, లేకపోతే ఎక్కడైనా నూతనమైనటువంటి స్థానం దగ్గర సరైనటువంటి ఒక ఉద్యోగం వీళ్ళకి చేరడము జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఎవరైతే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నారో కొంచెం గ్రహబలం అనేది వాళ్ళకి వీక్గా కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకి ఈ మాసం అంత అనుకూలంగా లేదు. అయితే పోయిన మాసం కన్నా కానీ ఈ మాసంలో మీ యొక్క ఖర్చులు అనేవి భయంకరంగా పెరిగే విధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగా ఖర్చు అనేది పెరిగిపోయి మీరు కూడబెట్టినటువంటి ఒక ధన నష్టం కూడా జరిగే మార్గాలు కొన్ని తెలుస్తూ ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్యం గురించి తెలియజేయాలంటే ఆరోగ్యం అనేది మీకు కొంచెం మెరుగుపడేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడి కొంత మళ్ళీ మీ ఒంట్లో ఉత్సాహం అనేది పెరిగే విధానంగా కనిపిస్తూ ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రుల విషయాల గురించి తెలియజేయాలంటే తల్లిదండ్రులు కొన్ని ఆరోగ్య సమస్యలలో ఇబ్బంది పడే విధానంగా కనిపిస్తూ ఉంది. అది చిన్న చిన్నవి, పెద్దగా మనం వాటి గురించి భయపడాల్సినటువంటి అవసరం కనిపించడం లేదు. ఆ చిన్న చిన్నవి మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల ద్వారాగా మీరు తీసేసుకోవచ్చు. అయితే వీళ్ళకి నరఘోష నరదృష్టి అనేది ఎప్పుడూ ఉండే విధానంగానే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క జన విమోచన అనేది వీళ్ళకి జరగదు. వీళ్ళు జనాకర్షణ అనేది పెరిగి ఆ యొక్క జనాకర్షణ ద్వారాగా వీళ్ళు ఎప్పుడెప్పుడు కింద పడిపోతారా అని వీళ్ళ గురించి చూసేటటువంటి బంధుమిత్రులలోనే ఎక్కువగా ఉంటూ ఉంటారు. వీళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులు వీళ్ళు ఎవరైతే వాళ్ళని కావాలనుకుంటారో వాళ్ళు వీళ్ళని దూరంగా చేద్దామనేటువంటి ఆలోచనలతో ఉంటూ ఉంటారు. కొన్ని కొన్ని నూతన ఒక పరిచయాలు జరిగినా కానీ ఆ పరిచయాల ద్వారాగా లాభమా నష్టమా అనేటటువంటి భయం, కుతూహలం అనేది నిరంతరం ఉంటూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి ఒక ఇబ్బందులు అంటే వీళ్ళు అనుకోకుండానే కొన్ని దూర ప్రయాణాలు చేయడం కానీ, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోవడం కానీ, వీళ్ళ సంతానం వలన కొన్ని ఇబ్బందులు కానీ, కొంచెం శత్రువుల వల్ల అనుకోరానటువంటి సమస్యలు వీళ్ళు పడేటటువంటి విధానం కూడా కనిపిస్తూ ఉంటుంది. భయంకరమైనటువంటి ధన నష్టం బారిన కనిపించే యోగం అనేది ఉంది. ఇంకా వీళ్ళు ఒక కాలంగా కొంతకాలంగా వీళ్ళు ఒక సమస్యలలో ఇరుక్కుని ఉన్నారు. ఆ సమస్యకి పూర్తి పరిష్కారం అనేది ఈ యొక్క మాసంలో విమోచన అనేది జరిగే ఒక విధానం కనిపిస్తూ ఉంది. అయితే భార్యాభర్తల మధ్య వేరే ఒక వ్యక్తి యొక్క ఎంటర్ అయ్యేటటువంటి ఒక సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. దాని గురించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశాలు ఉన్నాయి. వేరే వ్యక్తి వలన ఈ యొక్క పురుషుడు కానీ స్త్రీ కానీ కొన్ని మార్గాలు అనేవి, కొన్ని విధానాలు అనేవి వారిని మార్చుకుంటూ రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. మీ యొక్క భార్యను కానీ భర్తను కానీ మీరు గమనించగలరు. తద్వారా మీరు ఇటువంటి సంబంధాలు, అక్రమ సంబంధాల నుంచి కూడా మీరు ముందే అప్రమత్తంగా ఉండగలుగుతారు. అయితే వీళ్ళకి ఈ యొక్క రాజయోగం అనేది బలంగానే కనిపిస్తుంది, కానీ దానికి తగ్గటువంటి ఒక అవమానం కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే రెండు బ్యాలెన్స్డ్గా ఉంటూ ఉంటాయి. అది పూర్తిగా అనిపించదు, ఇది పూర్తిగా అనిపించదు. అయితే వీళ్ళ జీవితంలో ఎన్ని ఉన్నప్పటికీ కొన్ని బలమైనటువంటి సమస్యలలో ఇరుక్కొని మనశ్శాంతిని కోల్పోతూ ఉంటారు. అది ముఖ్యంగా స్నేహితుల వలన. స్నేహలాభం ఉంది అనుకుని ముందుకు వెళితే ఆ యొక్క స్నేహలాభం పోయి కొన్ని స్నేహితుల వలన అనవసరమైనటువంటి అపవాదాలు, అవమానాలు, కొన్ని కొన్ని నష్టాలు వీళ్ళు భరించేటటువంటి మార్గం కనిపిస్తూ ఉంటుంది. స్నేహితుల వలన వీళ్ళ పర్సనల్ లైఫ్లో కొన్ని పనులు కూడా వీళ్ళకి ఆగిపోతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం ధనురాశి గురించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా అతి ముఖ్యంగా తెలియజేయాలంటే వీళ్ళు కొన్ని చెడు అలవాట్లు బారిన పడేటటువంటి మార్గం కనిపిస్తూ ఉంటుంది. అది మద్యం కానీ, మాదక ద్రవ్యాలు కానీ, ఒక జూదం కానీ, వేరే పరస్త్రీ యొక్క ఆలోచన, పరపురుష ఆలోచనలు కానీ, కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు కనిపించే విధానంగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులు వీళ్ళు జయంగా జరగలిగి వీళ్ళకి ఎటువంటి ఆటంకాలు రాకూడదంటే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పనులంతా కూడా బుధవారం రోజున శ్రీ మణికంఠ దేవాలయం అంటే శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం దగ్గరని దర్శించుకొని వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఒక కోరికని పూర్తిగా చెప్పుకొని 3 ప్రదక్షిణలు చేసుకుంటూ అయ్యప్ప స్వామినే నమః అనుకుంటూ కాస్త వీళ్ళు అక్కడ దర్శించుకొని చేసుకున్నట్టుగా అయితే వీళ్ళకు ఉన్నటువంటి ఒక మనసులో ఎంతో బరువు అనేది తగ్గిపోతుంది ఒకటి. అదే రోజున కాస్త వీళ్ళు నిష్టగా ఉండగలిగితే, వాళ్ళు సాధారణంగా ఆధ్యాత్మికంగా నిష్టగా ఉండగలిగితే సాధారణంగా వాళ్ళు ఏ విధానంగా అయితే అనుకుంటున్నారో ఆ విధానంగా ఉండగలుగుతారు. అది ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పని బుధవారం రోజున. లేదు వాళ్ళ దగ్గరలో అయ్యప్ప స్వామి ఆలయం అనేది లేదు అనుకుంటే గురువారం రోజున శ్రీ సాయినాథ్ టెంపుల్కి దర్శించుకున్నట్టుగా అయితే మీరు అనుకున్న పనులు అనేవి కూడా జయంగా జరుగుతాయి. అయితే ఇవి కేవలం గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు మీ యొక్క స్వయ జీవితాలలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. ఆ యొక్క సకల సమస్యలకి కూడా మన దగ్గర పూర్తి పరిష్కారం అనేది ఉంటుంది. ప్రేమ, ఉద్యోగం, విద్య, వ్యాపారం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల సమస్యలు అనేటటువంటి పలు రకాలైనటువంటి సమస్యలకి మనం పూర్తి పరిష్కారం తెలియజేయగలుగుతాం. మన నెంబర్ కింద కనిపిస్తున్నటువంటి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు మనల్ని కాంటాక్ట్ అయినట్టుగా అయితే మనల్ని సంప్రదించడం ద్వారాగా మీరు సకల సంతోషవంతులు అయ్యి మీరు అనుకుంటున్నటువంటి బాధల నుంచి పూర్తిగా విమోచన చెందుతారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.